Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఇన్స్టంట్ గులాబ్ జామున్. ఈ గులాబ్ జామున్ చేయడానికి ఎలాంటి పాలకోవా, గులాబ్ జామున్ మిక్స్ పౌడర్ లేకుండా అప్పటికప్పుడు ఎంతో ఈజీగా జ్యూసీ జ్యూసీ గులాబ్ జామున్ను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నెను కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టేసుకోండి. దీంట్లోకి మెజర్మెంట్ తోటి ఒక కప్పు నిండా మిల్క్ పౌడర్ను వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మిల్క్ పౌడర్ పూర్తిగా పాలల్లో కలిసేలా కలుపుతూ ఉండండి. ఇలా మిల్క్ పౌడర్ పూర్తిగా పాలల్లో కలిసిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. తర్వాత ఈ విధంగా ఈవెన్గా కలుపుతూ ముద్దలా వచ్చే వరకు ఉడికిస్తూనే ఉండాలి. ఇక్కడ ప్రాసెస్ ఎక్కువగా ఏమీ ఉండదు, కానీ ప్యాన్ కత్తుకోకుండా మాడిపోకుండా కలపడమే ఇక్కడ పనిగా ఉంటుంది. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి కోవా స్టేజ్లోకి వచ్చే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ మిశ్రమము ఇలా ముద్దగా మారేయడానికి టైం మాత్రం ఇక్కడ నాకు ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు పట్టింది. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి కోవా స్టేజ్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని ప్యాన్లో ఉంచకుండా ఒక ప్లేట్లో వేసేయండి. కొద్దిగా చల్లారిన తర్వాత దీంట్లోకి రెండు చెంచాల వరకు మైదా పిండిని వేసుకోండి. మనము ఒక కప్పు పాలపొడి తీసుకున్నాం కాబట్టి రెండు చెంచాల మైదా పిండి సరిపోతుంది. ఈ మైదా పిండి అనేది బైండింగ్ పర్పస్ కోసం వేస్తున్నాము. తర్వాత మైదా పిండి ఈ పాలపొడి మిశ్రమం పూర్తిగా కలిసేలా ముద్దలా స్మూత్గా చేసుకోండి. దీంట్లోకి నేను వంట సోడా వేయడం మర్చిపోయాను కాబట్టి తర్వాత వేస్తున్నాను. పావు టీ స్పూన్ వంట సోడా వేసి పూర్తిగా పాలకోవాలో కలిసేలా కలిపేసేయండి. తర్వాత మీకు నచ్చిన సైజుల్లో బాల్లా చుట్టేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ బాల్స్ను పక్కన పెట్టేసి మనం షుగర్ పాకం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా షుగర్ వేసుకోండి. ఒక కప్పు షుగర్ తీసుకుంటే అరకప్పు మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు మరిగిస్తే పాకం రెడీ అయిపోతుంది. వాటర్ కనుక మీరు ఎక్కువగా వేస్తే ఎక్కువసేపు మరిగించాల్సి వస్తుంది కాబట్టి వాటర్ తక్కువగా వేస్తే ఇలా టూ మినిట్స్లోనే పాకం ప్రిపేర్ అయిపోతుంది. చివరగా కొంచెం యాలకుల పొడిని వేసి షుగర్ పాకం ఇలా కలర్ చేంజ్ అయ్యి బబుల్స్లా ఫామ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేయండి. షుగర్ పాకం చల్లారకుండా క్యాప్తో కవర్ చేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ చాలా తక్కువ హీట్లో ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఇందులో వేసి ఒక నిమిషం పాటు కదపకుండా వదిలేయండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత క్లాత్ సాయంతో బాండిని మాత్రమే కదపండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత జలిగంట సాయంతో ఈ బాల్స్ను అటు ఇటు టర్న్ చేయండి. ఇక్కడ నేను బాల్స్ అన్నీ ఒకేసారి వేశాను కాబట్టి అవి సరిగ్గా పొంగలేవు, కానీ మీరు మాత్రం ఆయిల్ పట్టి బాండి సైజుని పట్టి బాల్స్ను కొన్నిటిని మాత్రమే వేయండి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో వేశాను. చూడండి, కొన్ని కొన్ని బ్యాచ్ వైజ్గా డీప్ ఫ్రై చేస్తే ఇవి చక్కగా పొంగుతూ డబల్ సైజుకు వస్తుంటాయి.
చూడండి, ఈ కలర్లోకి మారిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేసేయాలి. ఆయిల్లోంచి తీసిన వెంటనే గోరువెచ్చటి చక్కెర పాకంలో వేసి అవి మునిగేలా ఓసారి కలిపేసి మూత పెట్టి వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి. వన్ అవర్ తర్వాతనే వీటిని టేస్ట్ చేయండి. ఇలా ఒక గంట పాటు పాకంలో నానితేనే లోపలి వైపుకు పాకం పీల్చుకొని జామున్లు జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అంతేనండి, ఇంట్లో ఉండే పాలపొడితో ఎంతో టేస్టీ జ్యూసీ జ్యూసీ గులాబ్ జామున్లు రెడీ అయిపోయాయి. స్వీట్ హోమ్లో పాలపొడితో చేసే గులాబ్ జామున్లే అమ్ముతారు. దాని టేస్టు చెప్పక్కర్లేదు, ఎంత బాగుంటాయో మీ అందరికీ తెలిసిందే. మరి మీరు కూడా ఇలా ఇన్స్టెంట్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ గులాబ్ జామున్ తినాలనుకున్నప్పుడు పాలకోవా గులాబ్ జామున్ మిక్స్ పౌడర్ లేకుండా కూడా ఎంతో జ్యూసీ గులాబ్ జామున్లను ఇలా ప్రిపేర్ చేయండి.